నా పేరు రమేష్, మాది సోమారం విలేజ్, తాడ్వాయి మండల్, కామారెడ్డి డిస్టిక్. గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను మొక్కజొన్న సాగు చేస్తున్నాను. మా చేనులో ప్రధానంగా కలుపుతోటి చాలా బాధపడ్డా. ఈ చొప్పెరగడ్డి, గరిక, తుంగ, వయ్యారిబామ, నాగర్సాయి గడ్డి, గరిక గత గత మందులు చాలా కొట్టాం కానీ ఏది కూడా మాకు కరెక్ట్ అనిపించలేదు. ఈ మధ్యనే మాకు గోద్రేజ్ కంపెనీ వాళ్ళు అష్టాక్ అనే కొత్త రకం మందు మాకు ఒక పంపుకు డెమో ఇచ్చారు. దానివల్ల మేము పదిహేను రోజుల తర్వాత దాన్ని స్ప్రే చేశాము. చేస్తే మేము ఫైవ్ డేస్ తర్వాత వచ్చి చూసాము, అది కలుపు జాతులన్నింటినీ నివారించింది. ప్రధాన సమస్య వచ్చేసి మొక్కజొన్నలో చొప్పెర అండ్ ముళ్ళగడ్డి అని, దానికి గరక, నాగర్సాయి, వయ్యారిబామ, తుంగ, ఏ గడ్డి ఎలాంటి గడ్డి కూడా లేకుండా చాలా క్లియర్గా పోయింది. ఈ మందు కొడితే మాత్రం చాలా చక్కగా క్లియర్ అయింది. దీన్ని కూడా రైతులు చక్కగా వాడుకుంటే మంచిగా ఉంటుందని, మన ప్రధాన సమస్య తీరిపోతుందని నా యొక్క మనవి. మనం మొక్కజొన్న వేసిన పది ఐదు రోజుల తర్వాత గడ్డి ఏదైతే మూడు నాలుగు ఆకుల దశలో ఉంటుందో అప్పుడు మాత్రం మనం పిచికారీ చేసుకున్నాం అనుకో, ఇంకా చాలా చక్కగా పోతుంది. మన మొక్కజొన్న పంటను ఈ కలుపు నుంచి రక్షించుకోవడానికి గోద్రేజ్ వాని అష్టాక్ అనే మందును స్ప్రే చేయడం వల్ల చాలా లాభం ఉంటుంది. గడక గడ్డి ఏ జాతి గడ్డి ఉన్నా కానీ చాలా చక్కగా పోతుంది. కొంచెం మన చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు కనుక కొట్టుకుంటే ఏ సమస్య కూడా ఉండదు. మక్క కూడా మక్కకు కూడా ఎలాంటి ఎఫెక్ట్ లేదు, సూపర్ ఉంటుంది. రైతులందరూ మన పైసలు అనేది వృధా చేయకుండా మనం వాళ్ళు చెప్పినట్టు విధానం తెచ్చి కొడితే మనకు చాలా సమస్య ఇది క్లియర్ అయిపోతుంది. ధన్యవాదాలు.